అయ్యప్ప స్వామి ఆడవారికి ఇచ్చిన వరం ఏంటో మీకు తెలుసా? ఒక మహిళ ఏడ్చుకుంటూ అయ్యప్ప స్వామి ఆలయానికి వెళ్లి, స్వామి నాకు కొత్తగా పెళ్లి అయింది. పెళ్లి అయిన సంవత్సరంలోనే మా ఆయన అయ్యప్ప మాల వేశాడు. అయ్యప్ప మాల వేసినప్పటి నుండి నన్ను అంటరాని దానిలా చూస్తున్నాడు. ఇంటికి కూడా సరిగ్గా రావడం లేదు. వచ్చినా కూడా నాతో సరిగ్గా మాట్లాడడం లేదు. భోజనం చేస్తున్నప్పుడు కూడా నా వైపు చూడడు. కళ్ళలో కళ్ళు పెట్టి కూడా చూడడం లేదు. నేను మాట్లాడినా కూడా ఏదో మాట్లాడాలి అని మాట్లాడుతున్నాడు అంతే. నిన్ను నమ్ముకొని మాల వేస్తే నువ్వు ఆనందంగా ఉంటున్నావు, కానీ నా కాపురం కూలిపోతుంది కదా స్వామి. నా స్నేహితురాలుని కూడా అడిగాను, వాళ్ళ భర్తలు కూడా ఇలానే చేస్తున్నారట. అసలు ఇదేమి దీక్ష స్వామి? కాపురాలు కూల్చే దీక్ష ఎందుకు వేయాలి అని బాధతో అయ్యప్ప స్వామిని అడగగా ఆమె బాధని చూసి అయ్యప్ప స్వామి ప్రత్యక్షమయ్యి, అమ్మా ఇలా నువ్వు చెప్పినవన్నీ నీ భర్త చేస్తున్నాడు అంటే మీ మీద మీ భర్తకి అమితమైన ప్రేమ ఉంది అని అర్థం. మీతో కళ్ళలో కళ్ళు పెట్టి చూసి మాట్లాడితే ఆయన మనస్సు